ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఎస్పీ గారు గ్రామంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించుకోకుండా ఎలక్షన్ ఈ 13 రోజులు ఏమి ఎవరు వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏమి జరపద్దండి. ఓటు వేసే హక్కు అందరికీ ఉంది. మీరు ఎవరినే కానీ ప్రలోభితం చేయొద్దండి, వాళ్ళు చేయొద్దండి, మీరు చేయొద్దండి. గ్రామంలో సుఖ సంతోషాలతో బాగా ఒక ఫెస్టివల్ లాగా జరుపుకోవాలని చెప్పి మాకు ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చినారు. అంతే. ఒకటే గ్రామంలో ఇట్లాంటివి ఏమి జరుపుకోవద్దండి అని చెప్పినారు.
సార్, మేము 200 కుటుంబాలు ఉన్న మా తోపుదుర్తి గ్రామంలో ఎస్సీలు మాలా మాదిగా ఉన్నారు. వాళ్ళని చీల్చాలనే ఉద్దేశంతో వారిని ఒకరినే పట్టుకొని పోయి పక్కకి పట్టుకొని పోయి వారిని ఒకరినే మా మీద కేసులు పెట్టించి వారిని గొడవలో కొడ్డంలో తీసుకొని పోయి కొట్టేకపోయినామని ఎక్కడ గాయాలు తగిలినాయో చూపిం మనం. చూపిస్తే ఒకవేళ నిజంగా కేసు కట్టమని ఎవరైనా. మాకు తమ్ముడు అవుతాడు, మా వాడేం దూరమోడేం కాదు, మేమంతా ఒకటి ఎస్సీలు మాలోళ్ళే. వాళ్ళని వారిని ఆ బాయిళ్ళు కూడా అందరూ ఒకటే, ఒక 2-3 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. వారిని వాళ్ళతో వాటికి పరిటాల వాళ్ళ ఇంటికాడికి తోలుకొని పోయి వీళ్ళని ప్రకాష్ రెడ్డి మీద చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో కేసులు పెట్టించి వాడిని మీద దాడి చేసినారు. ప్రకాష్ రెడ్డి వాళ్ళు దాడి చేసినారని చెప్తారు. ఏడ వాడిని కొట్టిండేది అదో ప్రూఫ్లు ఏంటో వాడిని ఉంటే చూపిమ్మను, చూపించి ఒకవేళ కేసే పెట్టమను. ఊరికే నిష్కారణంగా కేసు పెట్టి ఇంతమంది తోలుకొని వచ్చి ఇంత సిఐ సార్ కూడా మధ్యాహ్నం ఊర్లోకి వచ్చినాడు, అన్నీ విచారించుకొని వచ్చినాడు. ఇవన్నీ అబద్ధము. కుమార్ రెడ్డి, శివారెడ్డి వచ్చినారు ఆ ఇంటికాటికి. వస్తాను ఏం గలాట ఏదైనా జరుగుతుందని మేమంతా గేరంతా లేచి వచ్చినాం. వాడిని కొడతా మేము ఊరికే ఉంటాము సార్. అందరూ ఏమంటే ఇట్లా శేఖర్ రెడ్డి అన్న తోలుకొని రమ్మని అంటే పిలిచినామంతే. పిలిచినారు వాళ్ళు, కుమార్ రెడ్డి శివారెడ్డి పిలిస్తే రా నేను రానన్నాడు. ఇలా శివారెడ్డి కూడా మామ రా మామ నిన్నేమి కొడితే నేనుంటా అని తోలుకొని పోయినారు. పోరా నీ ఇష్టం ఎక్కడన్నా వేసుకోపోటు అన్నాడు. అంతవరకే ఆయన కొట్టాలనుకుంటే అయిపోయాం, లాభేం కాదు. ఏందేంది జరగలేదు సార్, ఊరికే నిష్కారణంగా మేమంతా మా బంధువుడే వాడు, వాడిని కొడతా అంటే మేము ఊరికే ఉంటాం సార్. ఏంది జరిగిండేది అయితే ఏంది లేదు సార్.
Sir Shantamma sir, Shantamma sir నా పేరు. ఎస్పీ గారు, ఊర్లో గొడవలు ఏమీ పెట్టుకోవద్దండి, బాగా మడసానంగా జరుపుకోండి. ఎవరు ఆ పక్కలైనా ఈ పక్కలైనా అట్లా గలాట జరిగిందంటే అందరినీ కండవి స్టేషన్లో వేస్తాను, ఎవరు ములాజు లేదు, బాగా జరుపుకోండి. పిల్లలకి అందరికీ చెప్పండి, ఆడళ్ళు మగవాళ్ళందరికీ చెప్పండి. మీరు ఇటుకు వచ్చినారు సమస్య ఎందుకంటే మొన్న ఏమి అవన్నీ అసలు కొట్టిండేది లేదు, ఏం లేదు. మన ఊర్లో ప్రశాంతంగా జరగల్లా అని పిలిపించినారంతే. ఇప్పుడు మా గేర్లో మా పిల్లోని కొడతారంటే మేమేం ఊరికే ఉండము కదా, అందుకని ఆ పిల్లోని ఏమనలేదు. ఎవరు ఏమి అసలు ఆ పిల్లోని మీద ఏటి కూడా వేసింది లేదు. ఏటి వేయకోకుండా ఊరికే పిలిచిపోయినారు, పిలిచికొచ్చి ఇంటికాడ ఇడిచిపెట్టిపోయినారు. అంతే, అని ఇష్టం ఎవరికన్నా వేసుకోమని చెప్పినారు. మనవాడు మనం మన ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ వాడు ఇంత ఇష్యూ చేసినాడు ఇంకంతే.